CV రామన్ పై 10 వాక్యాల వ్యాసం. CV రామన్ పూర్తి పేరు చంద్రశేఖర్ వెంకటరామన్. అతను హిందూ తమిళ బ్రాహ్మణుడు. CV రామన్ 1888 నవంబర్ 7వ తేదీన బ్రిటిష్ ఇండియన్లోని మద్రాసు ప్రెసిడెన్సీలోని తిరుచిరాపల్లిలో తమిళనాడు రాష్ట్రంలో జన్మించారు. CV రామన్ తండ్రి ఫిజిక్స్ మరియు మ్యాథమెటిక్స్ బోధించే ఉపాధ్యాయుడు. రామన్ 1907 మే 6న లోకసుందరి అమ్మల్ను వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు కుమారులు, చంద్రశేఖర్ రామన్ మరియు వెంకటరామన్ రాధాకృష్ణన్. CV రామన్ 13 సంవత్సరాల వయస్సులో విశాఖపట్నంలోని సెయింట్ ఎలోషియన్స్ ఆంగ్లో ఇండియన్ హై స్కూల్లో తన పాఠశాల విద్యను అభ్యసించారు. అతను మద్రాస్ విశ్వవిద్యాలయం నుంచి తన బిఏ మరియు ఎంఏ డిగ్రీ పూర్తి చేశారు. CV రామన్ 1904లో ఇంగ్లీష్ మరియు ఫిజిక్స్లో బంగారు పతకాన్ని గెలుచుకున్నారు. CV రామన్ 1928లో రామన్ ఎఫెక్ట్ కనుగొన్నందుకు 1930లో సైన్స్లో నోబెల్ బహుమతిని అందుకున్న మొదటి ఆసియన్ వ్యక్తి అయ్యాడు. CV రామన్ తన జీవిత కాలంలో 1924లో fellow of the Royal Society, 1930లో night bachelor, 1930లో భౌతిక శాస్త్రం నోబెల్ బహుమతి, 1954లో భారతరత్న, 1957లో రష్యా లెనిన్ శాంతి బహుమతి అందుకున్నారు. అతను 82 సంవత్సరాల వయసులో 21 నవంబర్ 1970న మరణించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.